గారి జయంతి సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు దగ్గర దగ్గర 16 సంవత్సరాలు అయినప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. కానీ ఈరోజు ప్రజల్లో ఇప్పటికీ దేవుడిగా స్మరిస్తున్నారంటే ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఈ రోజుకి అమలు అంటే పేరు మార్చుకోనైనా ఈరోజు వర్తిస్తున్నాయి. కాబట్టి ఆ పథకాల వల్ల రాజశేఖర రెడ్డి ప్రజల గుండెల్లో దేవుడైనాడు. ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ముఖ్యంగా ప్రజలకు ప్రాణాలు పోసే 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, 104 కానీ ఇలాంటి చెప్పుకుంటూ పోతే అనేకమైన పథకాలు ప్రజల్లో వెన్నుముకలా నిలిచి ఉన్నాయి ఆ రోజు. కానీ ఆ రోజు రైతులకు ఉచిత కరెంటు అయితేనేమి అనేకమైన మూల సదుపాయాలు కల్పించాడు మన దివంగత రాజశేఖర రెడ్డి. ఇప్పటికీ అదే కొన్ని రాజశేఖర రెడ్డి అకాల మరణం వల్ల కొన్ని పథకాలు నిర్వర్తించలేకపోయినాడు. అదే ఆశయాలతో రాజశేఖర రెడ్డి గారి బిడ్డైన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలా పథకాలు తీసుకొచ్చినారు, అవి పూర్తి చేసినాడు. ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ పథకాలను ప్రజలకు అందుబాటులో లేకుండా కొన్ని ఈ పథకాలు నిర్వర్తించకపోతే మనం జనాలలోకి పోయి అడుగు పెట్టలేమని అదే పథకాలను పేరు మార్చుకొని అర్రకొర్రగా జనాలలోకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు ఈ రోజుకి ఎన్నుముకలా నిలిచినాడంటే ఆయన పథకాలు ప్రజలకు సేవ చేసినాడు కాబట్టి ఒక దేవుడిగా నిలిచినాడు. ఈ సందర్భంగా నేను ఆ నేతకు నివాళులు అర్పిస్తున్నాను.